అంటే మళ్ళీ వాళ్ళు దాన్ని కమర్షియల్ చేస్తే
ఇక అంటే సాధ్యమైనంత వరకు మనం చేసేట్టు చూసుకుంటాము.
నమస్తే బాబు.
అన్ని విలేజ్లు కవర్ అయ్యేటట్టు రాయికల్ నుంచి కోరుట్ల, మెట్పల్లి.
పద్మనాభాప్రియప్రభాం పద్మమాలార్హం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధామహాపుష్టీం శివాం శాంత ఆదివర్తన్నో హనుమత్ ప్రచోదయాత్. గోవిందాయ విద్మహే గోపీజనరాజాయ కామకామార్థాయ విఠలాయ వైశ్వరాయ మహారాజ వేణుగోపాల గోదారంగనాథ స్వామి నమో నమః. పూజార్థే పుష్పాణి పుత్రవ్యాపనానావిధ పరిమళ సమానాయ స్వహ. శ్రీ వేణుగోపాల గోదారంగనాథ స్వామి నమో నమః. నారీకేల ఫలోదకాని ఇధ నైవేద్యం యథాశక్తి రంభావర నైవేద్యం. యాకాక్ష పుండరీకాక్ష వాసుదేవ గోవింద జనార్దన నమస్తే పుండరీకాక్షాయ నమో నమః. ప్రోక్ష్యామి ప్రతిక్ష్యామి పక్షించాం పాన్యంచాం సమర్థం యథాశక్తి నారీకేల ఫలోదక నైవేద్యమితి పుష్పాణి వర్తముదం సమానాయ స్వహ. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరంజ్యోతియే పరయంత్ర పరశాస్త్ర కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరంజ్యోతి కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరంజ్యోతి కృష్ణాయ గోవిందాయ గోపీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమస్కారం.
గంతే గంతే మొత్తం గంతే. ఏనా మీరు కొట్టండి. వాళ్ళు.
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ.
మెంబర్ అయినటువంటి నల్మాజి నారాయణ గారి అబ్బాయిలు వాళ్ళు అమెరికాలో ఉంటారు. వాళ్ళు మొన్ననే అంటే ఒక ఇరవై లక్షలు ఇవ్వడంతో మనకు ఒక భవనం నిర్మాణం అవుతుంది. ఇది సమావేశాల కొరకు కానీ, మన గోపూజ కార్యక్రమాలకు కానీ, రైతు సదస్సులకు కానీ అదొక కేంద్రం కాబోతుంది. ఇంకా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు కనుక ఖర్చు పెట్టినట్టయితే ఇక్కడ ఒక వొకేషనల్ కోర్సు తయారు చేయొచ్చు. ఒకటే పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాము. అది మీలాంటి వాళ్ళు పెద్దలు కనుక తలుచుకున్నట్టయితే మన ఈ జగిత్యాల జిల్లాకే ఇది ఒక ఆదర్శమైన కేంద్రంగా మనం తీర్చిదిద్దచ్చు.
కాకుండా మాధవ సేవా పరిషత్ అనేటువంటి ఒక ట్రస్ట్ నిర్మాణం చేశాం మొదటగా. అయితే దాని ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహిపాల్ రెడ్డి గారు దానికి ప్రధాన కార్యదర్శి. ప్రతి నెల మెడికల్ క్యాంపులు, ఇటువంటి కుటుంబ ప్రబోధన్, పర్యావరణం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో పాటు ఈ చేపట్టినటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు సురభి గోశాల అనేది ఈ మాధవ సేవా పరిషత్ ట్రస్ట్ ద్వారానే జరుగుతున్నది. రెండవది గీతా గ్రంథాలయం అని చెప్పి మనకు గీతా విద్యాలయం స్కూల్ పక్కన ఉంటుంది, అది కూడా ఈ ట్రస్ట్ కింద నడుస్తుంది. తర్వాత సేవాభారతి ద్వారా నడిచేటువంటి శ్రీ వాల్మీకి ఆవాసం కూడా సేవాభారతి ట్రస్ట్ ద్వారానే మనకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. వ్యవసాయం ఎలా చేయాలి, ఈ గో ఆధారిత వ్యవసాయం ఎలా చేయాలని చెప్పి ఆయన పేరెన్నికగన్నటువంటి సైంటిస్టు సుభాష్ పాలేకర్, ఈ వీళ్ళు మనకు చెప్పినటువంటి ఆర్థికంగా కూడా మనము స్థిరపడవచ్చు ఈ గో ఈ గో ఆధారిత ప్రాజెక్టుల వల్ల అని చెప్పి నిరూపించినటువంటి వాళ్ళు.
ఈరోజు అనుకోకుండా సార్ దగ్గరికి వద్దాం అనుకుంటే ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక దైవ కార్యక్రమం లోపల ఆ గోమాత భూపూజ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ మరి ఈరోజు పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద సుమారు రెండు ఎకరాల విస్తీర్ణతలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రజలు కానీ, ఈ ప్రాంతం కానీ, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కానీ చల్లగా ఉండాలని గోమా గోశాలకు సంబంధించినటువంటి దైవ కార్యక్రమంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము పాల్గొనడం జరిగింది. మరి వీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఇంత పెద్ద ఎత్తున విస్తృతితో ఈ గోశాలను నిర్మించడం జరిగింది. మన ప్రభుత్వం తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ మీరు ఏది చెప్పినా మా పరిధిలో ఉన్నది, పెద్దల యొక్క ఆదేశానుసారం మేమందరం కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ మన ఇంతటి చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని దైవ కార్యక్రమం మనం మొన్ననే పెద్దలు శంకరయ్య గారితో రాముల తలవాళ్ళలో కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను పాల్గొనడం జరిగింది. అది అదృష్టం. మరి రెండో అదృష్టం గోశాలకు సంబంధించినటువంటి మరి ముప్పై ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్టు మరి గోమాతను పూజిస్తే అన్నట్టు విషయాన్ని పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి ఆ పుణ్యకార్యాన్ని కూడా మరి వారు ద్వారా మేము పాల్గొనడం జరిగింది. ఆ పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము అనే విషయాన్ని తెలియజేసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రాంత పెద్ద దిక్కుగా మా పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి గోశాల విషయంలో కానీ మీరు ఏం చెప్పినా కూడా మా పరిధిలో ఉన్నది మేము మీకు అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అంటే వాస్తవంగా ఇవాళ హిందూ సమాజంలో అత్యంత ఆరాధ్యమైనటువంటి పూజనీయం గోమాత పూజ అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఈరోజు అటువంటి ఒక గోమాత పూజ చేసేటువంటి ఒక అవకాశం మా కుటుంబం పొందటం నేను అదృష్టంగా భావిస్తున్నాను చెప్పంటూ నేను. జగిత్యాల ప్రాంతంలో సురభి గోశాల దాదాపు దశాబ్దాల కాలంకెళ్ళి నిర్వహింపబడుతున్నది. అంటే ఎక్కడైతే పశువులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ కల్పింపు చేయబడే విధంగా, దాంతోపాటుగా పశువుల యొక్క ప్రాధాన్యతను సమాజానికి తెలియజెప్పే విధంగా ఈ సురభి గోశాల నిర్వహింపబడటం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మరి రూపుదిద్దుకోవడం జరుగుతుందని చెప్పంటున్నాను. ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్వహింప చేయటం నిజంగా అభినందనీయంగా నేను భావిస్తున్నా. వాస్తవంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతాంగం ఒక పెద్ద పండుగ. ఇది మన ఖరీఫ్ పంట చేతికి రావటం, రబీ పంటకు సంబంధించి ఏదైతుందో మరి కార్యక్రమాలు ఆరంభింప చేసుకోవటం, రైతు ఏదైతుందో ఆయనకు పంటలన్నీ చేతికొచ్చి పంటల పండుగ, సంక్రాంతి పండుగ అంటే పంటల పండుగ అని చెప్పి అంటున్నా నా దృష్టి లోపల. ఇక కనుమ పండుగ అంటే ఇది పశువుల పండుగ అని చెప్పి అంటున్నా. గోమాత పూజ చేయడం అంటే పశువులు, రైతు అనేవాడు ప్రధానంగా ఆధారపడేది పశువులపై ఆధారపడుతుంది. ఇవాళ ఆధునిక యుగంలో యాంత్రీకరణ తో ఏదైతే కొంత మరి పశువుల వినియోగం తగ్గినప్పటికీ వాస్తవంగా ఏదైతుందో ఇలా పశువుల ప్రాధాన్యత ప్రోత్సాహం అనేది దాన్ని ముందుకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రతి కుటుంబానికి ఒక గోవు, ఒక ఆవు ఉన్నట్టయితే ఆ ఇంటికి శ్రేష్టం కలుగుతుందని చెప్పి భావిస్తారని చెప్పండి. అది కేవలం ఏదైతే కమర్షియల్గా వ్యాపార దృక్పథంతోనే కాకుండా గోపూజకి ఏదైతుందో మన ప్రధాన కేంద్రమైనటువంటి ఒక ఆవు ప్రతి ఇంటికి ఒకటి ఉండాలి, తలంచాలి. నేను ఆ విధంగా ప్రభుత్వంకి వెళ్ళి కూడా ప్రతి రైతు కుటుంబానికి, గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఒక ఆవు పాల ఉత్పత్తికి తోడ్పడే విధంగా నేను సహకరింపజేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. వాస్తవంగా రైతాంగానికి పాల ఉత్పత్తికి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. గతంలో నాలుగు రూపాయల ఏదైతే ప్రోత్సాహం కల్పింపజేయడం జరుగుతుందని చెప్పిన పేర్కొనడం జరిగిందో అది ఇంతవరకు గత నాలుగు సంవత్సరాలకే అమలు కావటం లేదు.